Hi hi friends, welcome back to our channel. నేను ఈరోజు వచ్చేసి చాలా ఎంబ్రాయిడింగ్ కలెక్షన్ అయితే మీ ముందుకు తీసుకొచ్చానండి. ఒకవేళ ఎవరికైనా ఇందులో ఏ కలెక్షన్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్స్ వాట్సాప్లో అయితే మెసేజ్ అయితే చేసేసుకోండి. చాలా కలెక్షన్ అయితే అవైలబుల్ ఉందండి. ఎవరికైనా కావాలనుకుంటే ప్లీజ్ అండి కాంటాక్ట్ అయితే అవ్వండి. ఇవే కాకుండా మీరు అడిగిన దాంట్లో కూడా నేను వర్క్ చేసి పంపిస్తాను. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ అయితే తీసి పంపించండి సిస్టర్. చూడండి, ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి హాఫ్ వైట్ పైన చేస్తానండి. హాఫ్ వైట్ పైన మల్టీ కలర్స్తో ఇలా వర్క్ చేశాను. వర్క్స్ వచ్చేసి చాలా బాగుంటుందండి. ఎవరికి కావాలనుకున్న స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా ఉంది, హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఉన్నాయండి. ఫుల్ హ్యాండ్స్ చాలా బాగుంది వర్క్ అయితే. ఎవరు అయితే మిస్ చేసుకోవద్దు సిస్టర్, చాలా తక్కువ కాస్ట్లోనే ఉంటుంది. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇస్తాను, వాట్సాప్తో ఆర్డర్ అయితే చేసేసుకోండి. ఇది వచ్చేసి ఫస్ట్ బ్లౌజ్ అండి. ఇంకొకటి వచ్చేసి చూడండి, స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఇలా ఉంది చూడండి. కట్ వర్క్ అండి, దగ్గర నుంచి కూడా చూపిస్తాను. ఫుల్ జరీ ఇచ్చున్నానండి. ఎవరికి కావాలనుకున్నా ప్లీజ్ అండి వాట్సాప్లో కాంటాక్ట్ అయితే అవ్వండి. ఇది వచ్చేసి చూడండి, వర్క్ చాలా బాగుంటుంది. ఇలా కట్ వర్క్ ఇచ్చాము. వర్క్ మొత్తం వచ్చేసి ఇలా కట్ వర్క్ ఉంటుంది. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా ఉంది. చాలా బాగుంది సిస్టర్. ఎవరికి కావాలన్నా ప్లీజ్ అండి వాట్సాప్లో మెసేజ్ అయితే చేయండి. ఓవరాల్గా ఇలా ఉంది లుక్ వచ్చేసి, బ్లౌజ్ లుక్ వచ్చేసి చాలా బాగుంటుందండి. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ వచ్చేసి ఫుల్ ఆల్ ఓవర్ అండి. చూడండి, ఇలా ఫుల్ ఆల్ ఓవర్ ఇచ్చున్నాను. చాలా బాగుంటుంది వర్క్ అయితే. దగ్గర నుంచి కూడా చూపిస్తాను. ఇలా మల్టీ కలర్స్లో మీకు ఏ బ్లౌజ్ పైన కావాలన్నా నేను వర్క్ చేసి పంపిస్తాను. ప్లీజ్ ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మన మన ఛానల్లో ఫోర్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంటుందండి. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ అండి. ఇది వచ్చేసి హ్యాండ్ చూడండి, ఇలా ఫుల్ హ్యాండ్ ఫుల్ జరీ ఇచ్చున్నానండి. ప్రతి దానికి ఒకదానికి మించి ఒకటి ఉన్నాయి బ్లౌజెస్ అయితే. ఇవి కొరియర్ చేయాల్సిన బ్లౌజెస్ అండి. ఒక వీడియో తీసి కొరియర్ చేద్దామని నైట్ లైవ్లో కూడా అప్లోడ్ చేశానండి వీడియో. చూడండి, చాలా బాగుంటుంది వర్క్ వచ్చేసి. ఇలా ఆల్ ఓవర్గా బూటీస్ అయితే ఇచ్చాను. ఎవరికి కావాలనుకున్నా ప్లీజ్ అండి స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఇస్తాను, వాట్సాప్తో ఆర్డర్ అయితే చేసేసుకోండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా ఉంటుంది.
ఇంకొక నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి చాలా ఉందండి కలెక్షన్, కొంచెం స్పీడ్ స్పీడ్గా చూపిస్తాను. ఇది వచ్చేసి కట్ వర్క్ చూడండి, కట్ వర్క్ అండి. ఈ డిజైన్ వచ్చేసి మస్తు ట్రెండ్గా నడుస్తుందండి. ఇది వచ్చేసి ప్లెయిన్ నెట్ పైన కావాలన్నా నేను వర్క్ చేసి పంపిస్తాను. ఎవరైనా మిస్ చేసుకోవద్దు సిస్టర్, ఎవరు మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. చూడండి చాలా బాగుంటుంది వర్క్ వచ్చేసి ఇలా ఇచ్చాము. ఓవరాల్గా బ్లౌజ్ లుక్ వచ్చేసి చూడండి ఇలా ఉందండి. చూడండి ఇలా ఉంది. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఇస్తాను, వాట్సాప్తో ఆర్డర్ అయితే చేసేసుకోండి. చాలా తక్కువ కాస్ట్లోనే ఉందండి. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది మన ఛానల్లో అయితే. ఇది వచ్చేసి వెల్వెట్ పైన చేశాను, త్రీ డీ వర్క్ అండి. చాలా బాగుంది వర్క్ అయితే, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు సిస్టర్. ఖచ్చితంగా వర్క్ చాలా బాగుంటుంది. ఫుల్ జెరీ ఇచ్చున్నానండి, ఎవ్వరు మిస్ చేసుకోకండి. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ అండి. చూడండి ఫ్రంట్ నెక్, హ్యాండ్స్ వచ్చేసి ఇలా బూటీస్ ఇచ్చాము. చాలా బాగుంటుంది వర్క్ వచ్చేసి. కలెక్షన్ వచ్చేసి చాలా ఉంది, అందుకని స్పీడ్ స్పీడ్గా చేస్తున్నాను. స్టిచ్చింగ్ అయిన బ్లౌజెస్ చూడండి చాలా బాగుంది. ఇలా కట్టు వర్క్తో వర్క్ అయితే ఇలా ఇచ్చేస్తామండి. ఒకవేళ కావాలనుకుంటే ఇలాగే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. చూడండి ఆల్ ఓవర్గా ఇలా బూటీస్ ఇచ్చున్నాము. ఇందులో ఇంకా కుందన్ వర్క్ చేయాలండి, స్టోన్ వర్క్ అయితే చేయాలి. చూడండి బ్లౌజ్ ఓవరాల్గా లుక్ ఇలా ఉంది. ఇంకొకటి వచ్చేసి స్టిచ్చింగ్ అయిన బ్లౌజేనండి. వర్క్ వచ్చేసి ఎలా ఉందో చూడండి దగ్గర నుంచి. ఫుల్ జెరీ, గోల్డ్ జెరీ, అలాగే మెరూన్ వర్క్ దాంతో వర్క్ చేశాను. చాలా బాగుంటుంది వర్క్. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఇస్తాను, వాట్సాప్తో ఆర్డర్ అయితే చేసేసుకోండి. ఫుల్ హ్యాండ్స్ కావాలన్నా చేసిస్తానండి. అలాగే నేను వేసుకున్న బ్లౌజ్ వచ్చేసి ఎంబ్రాయిడింగ్ ఎంబ్రాయిడింగ్ వర్కేనండి. ఇది వచ్చేసి వెల్వెట్ పైన చేసుకున్నాను, ప్లెయిన్ వెల్వెట్ పైన. బ్యాక్ చూడండి ఆల్ ఓవర్గా ఇలా ఉంది. బ్యాక్ ఓపెన్ బ్యాక్ హుక్స్ పెట్టించుకు పెట్టుకున్నానండి నేను వచ్చేసి. వర్క్ అయితే చాలా బాగుంటుంది. ఈ వర్క్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అండి, ఓన్లీ ఫైవ్ హండ్రెడ్. ఇది వచ్చేసి పట్టు బార్డర్ ఇచ్చి వర్క్ చేశాను. చూడండి పట్టు బార్డర్ ఇచ్చానండి. ఇది వచ్చేసి ఇంకా కటింగ్ చేయలేదు. వర్క్ వచ్చేసి చూడండి చాలా బాగుంది. ఎవరైతే మిస్ చేసుకోవద్దు సిస్టర్.
చూడండి, ఇది నేను కట్ చేయలేకున్నాను, చేశాను. ఇంకొక హ్యాండ్ వచ్చేసి ఇలా ఉంది. చూడండి, వర్క్ అయితే దగ్గర నుంచి కూడా చూపిస్తాను. ముడి కుట్టండి, ఫుల్ జరీ ఇచ్చున్నానండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయి. నాకు స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఇస్తాను, వాట్సాప్తో ఆర్డర్ అయితే చేసేసుకోండి సిస్టర్. చాలా తక్కువ బడ్జెట్లోనే ఉంటాయి, బడ్జెట్ ఫ్రెండ్లీ డిజైన్స్ అండి ఇవన్నీ వచ్చేసి. ఇంకొక బ్లౌజ్ వచ్చేసి చూడండి, వర్క్ ఎలా ఉందో ప్లీజ్ అండి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. హాఫ్ హ్యాండ్ అండి, ప్రతి దానికి జరీ ఇచ్చున్నాను, దగ్గర నుంచి కూడా చూపిస్తాను చూడండి. ప్రతి దానికి జరీ ఇచ్చున్నాను. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఇస్తాను, వాట్సాప్తో ఆర్డర్ అయితే చేసేసుకోండి. నేను వేసుకున్న బ్లౌజ్ కలెక్షనేనండి ఇది వచ్చేసి. బ్లౌజు ఇలా ఉంటుంది చూడండి, ఇలా ఉంది. వర్క్ వచ్చేసి ఇలా ఉందండి, చాలా బాగుంటుంది వర్క్ వచ్చేసి. నెక్ వచ్చేసి ఇలా, ఫ్రంట్ వచ్చేసి ఇలా. ఒకవేళ ఇలా బోట్ నెక్ కావాలని నేను డిజైన్ చేసి ఇస్తానండి. ఇంకొకటి వచ్చేసి చూడండి, ఇది చాలా ఎంబోజింగ్గా నడుస్తున్న డిజైన్ అండి, చాలా ట్రెండ్లో నడుస్తుంది ఈ డిజైన్ వచ్చేసి. చూడండి, దగ్గర నుంచి కూడా చూపిస్తాను. ఫుల్ జరీ ఇచ్చున్నానండి. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఇస్తాను, వాట్సాప్తో ఆర్డర్ అయితే చేసేసుకోండి. ఇంకొకటి వచ్చేసి ఇలా కట్ వర్క్ డిజైన్ అండి. చాలా బాగున్నాయి డిజైన్స్ అయితే, ఒకదానికి మించి ఒకటి ఉందండి. ఎవరైతే మిస్ చేసుకోవద్దు, వాట్సాప్తో ఆర్డర్ అయితే చేసేసుకోండి సిస్టర్. చాలా తక్కువ ప్రైస్లోనే ఉంది. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ అండి మన ఛానల్లో. ఓకేనా సిస్టర్, బాయ్ బాయ్.